అలాగే అమ్మ భార్గవి గారు, గురు సంచారం మనం ఇప్పుడు మిథున రాశిలోకి వెళ్ళబోతోంది అని అనుకుంటున్నాం. మరి తర్వాత మీరు అన్నారు ఇందాక కర్కాటక రాశి గురువుకి ఉచ్చస్థానము అని చెప్పి, ఇప్పుడు దాని గురించి ఒకసారి తెలియజేస్తారా?
ఉచ్చస్థానం తను అంటే గురువుగారు అక్కడ ఉచ్చ పొందుతారు అంటే చాలా బ్రైట్గా ఉంటారు, తన శక్తిని ఎక్కువగా ప్రసరింపజేస్తూ ఉంటారు. అది మానవాళి మీదకి ఖచ్చితంగా వచ్చేస్తుంది. అలాగే స్వస్థానం అనేది రెండు ఉన్నాయి గురువుగారికి. ఒకటి ధనుసు రాశి ఉంది, ఇంకొకటి మీనరాశి ఉంది. కానీ ఉచ్చ పొందే రాశి, తన యొక్క శక్తి అధికంగా ప్రసరింపబడేటటువంటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వైపుగా ఆయన ప్రయాణం ఉంటుంది కాబట్టి అన్ని రాసుల వారికి కూడా మంచే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా అశుభ ఫలితాలు అనేవి ఉండవు. ఎలాంటివి ఉంటాయి అశుభ ఫలితాలంటే అవమానం చెందడం కానీ, ఏదన్నా అవమానాలు ఉంటాయి. ఇప్పుడు ఆరో స్థానం అనగానే కొంచెం అవమానం పడవచ్చు.
అవును.
ఈ రాశివారు ఈ రాశివారు అష్టమ స్థానంలో ఉన్నారంటే అదృష్టం తలకిందులవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి లాభం వస్తుంది, మనకి బ్రహ్మాండమైన లాభాలు వచ్చాయి కదా, మనం ఏదో షేర్లు కొన్నాము వంద రూపాయలు పెట్టి, మనకి ఒక వెయ్యి రూపాయలు వచ్చేసింది అంటే పది రెట్లు ఎక్కువ వచ్చేసింది. మనం ఇంకా ఈసారి వెయ్యి రూపాయలు పెడదాం అనుకుంటే అప్పుడు అక్కడ అదృష్టాన్ని తలకిందులు చేస్తారు. అట్లాంటివి ఏమన్నా ఊహించని విధంగా అనారోగ్యం కానీ, అవమానం కానీ, అపనిందలు కానీ అనుకోని విధంగా ఇలాంటి అదృష్టాలు తలకిందులు అవడం కానీ మాత్రమే ఉంటాయి తప్ప ఇక ఎటువంటి చెడు కూడా ఉండదు. నేను ఇందాక కూడా ప్రస్తావించాను, పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి వస్తుంది. మళ్ళీ ఇప్పుడున్న రాశిలోకి మళ్ళీ రావాలి గురువుగారు అంటే మళ్ళీ పన్నెండు సంవత్సరాలకి మిథున రాశిలోకి వస్తారు.
అవును,
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశిలోకి వెళ్తారు కదా.
రాశిలోకి.
ఇలా మళ్ళీ తన ఉచ్చ రాశిలోకి వెళ్ళే దిశగా కాబట్టి అందరికీ మంచి చేస్తారండి. ఇంకా మంచి చెయ్యకపోవడం అనేది ఉండదు. గురువుగారంటేనే అత్యధికమైనటువంటి శుభము, శుభగ్రహం వారు. కానీ వారి యొక్క కారకత్వాలలో కొన్ని చెడు కూడా ఉన్నాయి, కొన్ని చెడు కూడా ఉన్నాయి. అయితే అవి మనం ఇతర స్థానాల్లో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వారు చెప్పారు, ఇందాక ప్రస్తావించారు శాస్త్రి గారు, పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు కర్కాటక రాశి వారికి కష్టపెట్టి డబ్బులు ఇస్తారు, కష్టాన్ని ఇచ్చి తర్వాత మంచి శుభ ఫలితాన్ని ఇస్తారు. అలాగే మిథున రాశి వారికి కూడా ఒకటో స్థానంలో ఉంటారు కాబట్టి కష్టపెట్టి ఇస్తారు. ఆ కష్టం అనేది ఇప్పుడు పన్నెండవ స్థానంలో ఇచ్చేశారు మిథున రాశి వారికి. ఇప్పుడు వరకు మిథున వృషభంలో ఉన్నారు కదా ఇవాళ రోజు వరకు, ఆ కష్టాన్ని పెట్టి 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 ఉన్నారేమో, ఇప్పుడు శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తారు.
అవును అవును.
పైగా తన యొక్క ఉచ్చ రాశిలోకి వెళ్ళబోతున్నారు కదా, అంటే తన ఒక విధంగా స్వస్థానం లాంటిదే అది కూడా.
స్వస్థానం కాకపోయినా తనకి చాలా ఇష్టమైనటువంటి స్థానము, తనకి చాలా పవర్ ఉన్నటువంటి స్థానము. ఒక అధికారికి అధికారం ఉండేటటువంటి కార్యాలయం ఎంత పవర్గా ఉంటుందో అట్లాంటి పవర్ ఉన్నటువంటి స్థానం అన్నమాట. ఆ కర్కాటక రాశి వైపుగా ఆయన యొక్క అతిచారం జరుగుతోంది కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తన యొక్క ఉచ్చ అంటే ఇక అసలు ముందు వెనక చూడకుండా నీకు యోగ్యత ఉందా లేదా అనేది కూడా చూడరు గురువుగారు. ఆ సమయానికి ఇవ్వాలి. సమయం నీకు ఇప్పుడు వయసులోకి వచ్చావా, వివాహం అయిపోవాలి. వివాహం అయిపోయిందా, సంతానాన్ని ఇచ్చేస్తున్నా. కుటుంబం ఏర్పడిపోయింది, కుటుంబం ఏర్పడిపోయిందా దాన్ని అభివృద్ధి చేసేస్తున్నా. అలాగే నీకు డబ్బు లేదా డబ్బుని ఇచ్చేస్తున్నా. ఇలాంటివన్నిటినీ కూడా ఇంకా ముందు వెనక చూడకుండా ఇచ్చేస్తారు. మరి కొన్ని కొన్ని వ్యతిరేకమైన కారకత్వాలు కూడా ఉన్నాయి. అనారోగ్యం ముఖ్యంగా చెప్పుకోవాలంటే అనారోగ్యం ఎలా ఏర్పడుతుంది అంటే లోపల లివర్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది గురుగ్రహం. అలాగే కామెర్లు, జాండీస్ అంటాం, దాని మీద ప్రభావాన్ని చూపిస్తుంది. షుగర్ వ్యాధి దాని మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఇలాగా కొన్ని కొన్ని అవయవాలు, కొన్ని జబ్బులు ఉన్నాయి, వాటి మీద గురుగ్రహం యొక్క ప్రభావం కనిపిస్తుంది. అది ఆ దుస్థానాలలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఆరోగ్యం అనేది ఆరో స్థానాన్ని బట్టి మనకి తెలుస్తుంది.
అవును.
మకర రాశి వారికి ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు అన అనారోగ్యానికి సంబంధించిన సూచనలు వాళ్ళకి అక్కడ ఉంటాయి. పెద్ద పెద్ద అనారోగ్యాలు రావు, జాండీస్ రావచ్చు, లివర్ లివర్ దెబ్బతినొచ్చు, భార్యాభర్తల మధ్య విభేదాలు రావచ్చు, మానసికమైన అస అసంతృప్తి పడవచ్చు, దానికి వల్ల అవమానాలు పడవచ్చు, అపనిందలు పడవచ్చు, ఇలాంటివన్నీ పడవచ్చు. కానీ సంవత్సర కాలం అంతా అలాగే ఉంటారా అంటే అలాగే ఉండరు. ఇప్పుడు చెప్పుకున్న అన్నీ కూడా చూచాయిగా జరుగుతూ ఉంటాయి. ఇవి ముదరకుండా ఆయన సప్తమంలోకి వచ్చేస్తున్నారు. మకర రాశి వారికి లెక్క చూసుకుంటే కర్కాటక రాశిలోకి వచ్చేస్తున్నారు, ఉచ్చలోకి. ఇప్పుడు వీటన్నిటినీ మళ్ళీ తగ్గించేస్తారన్నమాట. భార్యాభర్తల మధ్య అన్యోన్యతని పెంచుతారు. అవమానాలు, అపనిందలు అలాంటి వాటన్నిటిని ఎలా ఎదుర్కోవాలో శక్తినిస్తారు, మంచి ఆలోచననిస్తారు ఈయన. అలాగే ధనాన్ని ఇస్తారు, అనారోగ్యాన్ని తగ్గించేస్తారు, కళ్యాణం జరిగేటట్టుగా కూడా చేస్తారు వివాహం కాని వారికి. ఇలాగా ఇప్పుడు ఉన్నటువంటి రాశి ఏదైతే దుస్థాన ప్రభావంగా ఉన్నదో ఏ రాశుల వాళ్ళకైనా దానిని చాలా మంచిగా చేసేస్తారు ఆయన. ఇది ఒక్క మిథున రాశికే అడ్వాంటేజ్. మిథున రాశిలో గురువుగారి సంచారం జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి అద్భుతమైనటువంటివి జరుగుతాయి. అద్భుతాలు మనం చెప్పాలన్నమాట, అద్భుతమైనటువంటివి జరుగుతాయి. ఇప్పుడు చూడండి, మన ఇంటికి మనం వెళ్ళిపోతూ ఉన్నప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటాం కదా, అమ్మయ్య ఇల్లు వచ్చేసింది అని ఎంత ఒక విధమైన సంతోషము, ఒక విధమైన బలము వచ్చేస్తుంది మనకి.
అవును. అవును.
అలాగే గురువు గారు కూడా తన యొక్క మీనరాశి సంచారంలోకి వెళ్తున్నా లేదా ధనుసు రాశి సంచారంలోకి వెళ్తున్నా, తన ఉచ్చస్థానమైనటువంటి కర్కాటక రాశిలోకి వెళ్ళబోతున్నా కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. అలా ఇవ్వగలిగినటువంటి గ్రహము గురువు మాత్రమే. మిగతా వారు ఎవరైనా తన క్షేత్రంలో తను ఉన్నప్పటికీ కొన్ని ఫలితాలు మాత్రమే మంచివి ఇస్తారు తప్ప గురువు ఇచ్చినంత శుభకరంగా ఇవ్వలేరు. కానీ గురువు అలా కాదు,
బాగుంది. అంటే కర్కాటక రాశికి మిథున రాశికి చక్కగా ఉంది ఈ సంవత్సరం.
చాలా అద్భుతంగా ఉంటాయండి, ఏమి అన్న సందేహపడక్కర్లా.
బాగుంది.
ఇప్పుడు మిగతా రాశులు కూడా అంతే. ఒకవేళ తులారాశి చూసుకున్నాం అనుకోండి, తులారాశి వారికి నవమ స్థానంలో ఉన్నారు. మరి కర్కాటకంలోకి వచ్చేటప్పటికి దశమం అవుతున్నారు. దశమంలోకి వచ్చేటప్పటికి కొంత అవమానం పడాలి తోటి ఉద్యోగస్తులతో కానీ ఇలా, కానీ ఎక్కువ కాలం ఉండనివ్వరు. తని మళ్ళీ తను వెనక్కి వక్రంలోకి వెళ్తున్నారు కదా, వక్ర వక్రగతిన వెనక్కి వెళ్తున్నారు కదా, ఈ అవమానాన్ని తగ్గి.